God creation Telugu channel వీక్షిస్తున్న సహోదరి సహోదరులందరికీ వందనములు. ఈ యొక్క రోజున దేవుడు ఇచ్చిన కృపను బట్టి మీతో నేను ఆల్రెడీ బైబిల్లో ఉంటున్న కొన్ని మిస్టేక్స్ అని క్రైస్తవం మీద చెడ్డ ప్రచారం చేస్తూ క్రీస్తుని గురించి తెలియకుండా, క్రీస్తు యొక్క ఐశ్వర్యం గురించి సమాజంలో ప్రకటించబడకుండా నెగిటివిటీ మనుషులకి తెలియజేస్తూ వాళ్ళల్లో ఇంకా ప్రేమ, కరుణ, జాలి, మానవత్వం లాంటివి నేర్చుకోకుండా క్రూరమైన విధానం వైపు చాలామంది ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలాగా చేసే దాంట్లో బైబిల్లో ఉంటున్న కొన్ని విషయాలని ఆధారం చేసుకొని ఇది నెగిటివ్గా దుష్ప్రచారం చేస్తూ అనేక మందికి ఇలాంటి వ్యక్తులు మానవత్వమే లేకుండా ఎట్లా అంటే ఒక ఉగ్రవాదం అయితే ఎలాగైతే ఉంటుందో, ఒక నక్సలిజం అనేది ఎలాగైతే ఉంటుందో, ఆ నక్సలిజం అన్నా పర్లేదు, ఒక ఉద్దేశం మీద పాపము వాళ్ళు ఏదో అలాగా వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఇది అలా కాదు, క్రూరత్వం, మనిషిని చంపేంతగా అలాగా వెళ్ళిపోతుంది అనమాట. అయితే వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మేము వీటి ఖచ్చితంగా ఆన్సర్ చేయాలా. చాలామంది సహోదరులు మోసపోతున్నారు, ఇలాగ మోసపోకూడదు. ఈ విషయాలు బైబిల్లో ఉంటున్న విషయాల్ని తప్పుగా వక్రీకరించి ఇలా తెలియజేశారు, అసలు వాస్తవం తెలియజేయాలనే ఉద్దేశంతో కొంతమంది సహోదరులమి ఇలాగ ప్లాన్ చేసుకొని వీటికి సమాధానం చేయాలని యూట్యూబ్ ఛానల్లో మేము ఆల్రెడీ మాకు జరుగుతున్న సబ్జెక్టులు పక్కన పెట్టి ఈ సబ్జెక్ట్ని ప్రారంభించాము. ఆల్రెడీ ఒకటవ ప్రశ్నగా లోతు కుమార్తెలు చేసింది పాపమా, అది ఎలా మనం అర్థం చేసుకోవాలనే విషయం మీద మాట్లాడాను. ఇప్పుడు రెండవదిగా అబ్రహాం గారు గురించి వాళ్ళు రెండవ ప్రశ్నగా ఏం రాశారంటే, అబ్రహాం గారు వివాహం చేసుకున్న స్త్రీ శారా గారు, ఆమె ఆయనకి చెల్లెలు అవుతుంది కదా, ఎలాగ చేసుకున్నాడు, బైబిల్ దేవుడు దీన్ని ఎందుకు సమర్థించాడు? చూడు, బైబిల్లో ఇలాగ అన్నా చెల్లెలు వరుస వాళ్ళు కూడా చేసుకోవచ్చు, ఇది బైబిల్ దేవుడే నేర్పిస్తా ఉండో. క్రిస్టియానిటీ ఇలాంటి యొక్క బోధల్ని చేస్తూ ఉంది కాబట్టి మీరు కూడా ఒక వరుస లేకుండా మీరు కూడా వివాహం చేసుకోవచ్చు, ఏం తప్పు లేదనేసి బైబిల్ దేవుడు చెప్తుండో. వాళ్ళ దగ్గర అక్కడికి వెళ్ళే వాళ్ళు కూడా ఇటువంటి తత్వమే కలిగి ఉంటారు. కాబట్టి బైబిల్లో ఉంటున్న ఈ విషయాలు చదవండి, తెలుసుకోండి, ఆ దేవుడు వాస్తవం కాదనేసి ప్రచారం చేస్తున్నారు. అసలు ఇంతకీ ఆ ప్రశ్న ఏంటనేసి ఒకసారి మనం చదువుకుందాం. ఆది కాండము 20వ అధ్యాయము 12వ వచనంలో, అంతేకాక ఆమె నా చెల్లెన్న మాట నిజమే, ఆమె నా తండ్రి కుమార్తె కానీ నా తల్లి కుమార్తె కాదు, ఆమె నాకు భార్య అయినది.
ఇక్కడ ఆదికాండం 20వ అధ్యాయము 12 వచనంలో చూసుకున్నట్లయితే అబ్రహాం గారు చెప్తా ఉంటాడు అనమాట. ఎందుకంటే ఈయన వేరే ప్రాంతంకు వెళ్ళినప్పుడు ఆ శారా గారి యొక్క సౌందర్యాన్ని చూసి ఈయనని అబ్రహాం గారిని చంపి ఆమెని తీసుకువెళ్ళిపోయి వివాహం చేసుకొని అక్కడున్న రాజు ఆమె వివాహం చేసుకుంటాడనేసి ఇది ప్రమాదం అనేసి ఆయన భావించి ఈమె నా సహోదరే అని చెప్పమంటారు అక్కడ ఆ ప్రాంతంలో. అయితే అక్కడున్న రాజుకి తెలియజేసినప్పుడు ఆయనకి కూడా మరలా దేవుడి ద్వారా నిజం ఆయన గ్రహించినప్పుడు అబ్రహాంని అడుగుతాడు, ఎందుకు ఇలాగ చెప్పావు, ఆమె నీ భార్య అయితే సహోదరి అని నన్ను ఎందుకు మోసం చేసావు అని అన్నప్పుడు ఆయన చెప్తా ఉంటాడు. అబ్రహాం గారు ఏం చెప్తారంటే, ఆమె నా సహోదరి అనే మాట వాస్తవం, కానీ నేను నా తల్లి యొక్క కుమార్తె కాదు, నా తండ్రి యొక్క సంతతిలో వచ్చిన ఆమె, అలాగా నా కుమార్తె కానీ ఒకే తల్లి పిల్లలం కాదు అని. వాస్తవంగా అబ్రహాం గారు వివాహం చేసుకునింది దేవుడు పిలిచిన తర్వాత, లేకపోతే పిలవక ముందు. అంటే అబ్రహాం గారి యొక్క ఫ్యామిలీ యొక్క డీటెయిల్స్ మనం పరిశీలన చేసినట్లయితే ఆయన పుట్టుక నుంచే దేవునిలో పెరిగిన వ్యక్తి కాదు వాస్తవంగా. ఎందుకంటే ఆ హిస్టరీ అనేది ఎలా ఉంటుందంటే, ఊరు అనే ఒక ప్రాంతం ఉంటుంది, ఇది మెసపతోమియా నాగరికతకి ఆ చుట్టుపక్కల ఉన్న మెసపతోమియా నాగరికత ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలను ప్రభావితం చేసే ఒక ప్రాంతం. ఆ ప్రాంతం ఎలాగుంటుందంటే విగ్రహారాధనకి కేంద్రపాలిత ప్రాంతంగా ఉంది ఆ ఊరు అనే ప్రాంతం. ఇంకా అక్కడ దేవుళ్ళు కానీ చూసుకున్నట్లయితే సిన్ అనే దేవుడు, తర్వాత నింగల్ అనే ఒక దేవత, అంటే సిన్గా భార్య, అంటే ఆకాశ దైవాలు ఏమైతే ఉన్నాయో అట్లాంటి యొక్క దేవతలకి ఎక్కువగా ఆరాధించేవాళ్ళు, బొమ్మలు చేసేవాళ్ళు, అంటే బొమ్మలు చేసి అమ్ముకునేవాళ్ళు, ఇలాంటి యొక్క సంతతికి ఇలాంటి యొక్క ఆ కల్చర్ అనేది అక్కడ ఉండేది అనమాట ఆ ఊరు ప్రాంతంలో. ఆ ఊరు ప్రాంతంలో ఉండే వ్యక్తే ఈ అబ్రహాం గారు. ఈ అబ్రహాం గారి యొక్క ఫాదర్ యొక్క అంటే వాళ్ళ తండ్రి యొక్క పరిస్థితులు మనం గమనించినట్లయితే యెహోషువ గ్రంథము 20 అధ్యాయం, అంటే యెహోషువ గ్రంథంలో ఒక వచనాన్ని మనం చదువుకుందాము. 24వ అధ్యాయం, చివరి అధ్యాయం అది. రెండో వచనం ఒకసారి చదువుకుందాం. 24వ అధ్యాయము. యెహోషువ జనులందరితో ఇట్లనెను, ఇజ్రాయేల్ దేవుడైన యెహోవా చెప్పిందేమనగా, ఆది కాలం నుండి మీ పితరులు అనగా అబ్రహామునకు నాహోరుకును తండ్రి అయిన తెరహు కుటుంబీకులు నది అంటే యూఫ్రటీస్ ఆధారి నివసించి ఇతర దేవతలను పూజించిరి.
ఎవరి గురించి మాట్లాడుతుండే ఇక్కడ? అబ్రహామునకు నాహోరుకు తండ్రి అయిన తెరహు యొక్క కుటుంబ యొక్క కల్చర్ ఏంటంటే ఇతర దేవతలను పూజించేవాళ్ళు. ఇతర దేవతలను పూజించి వాళ్ళ యొక్క సాంప్రదాయ ప్రకారంగా వాళ్ళు జీవించే వాళ్ళ ఆచార వ్యవహార ప్రకారంగా దేవుడి యొక్క కమాండ్మెంట్స్తో, దేవుని యొక్క ఆజ్ఞలతో జీవించే వ్యక్తులు కాదు వాళ్ళు. అలాంటి యొక్క కుటుంబాలని దేవుడు ఎన్నుకున్నాడు. ఎన్నుకొని ఆ కుటుంబంలో ప్రధానమైన వ్యక్తికి ఎవరిని చూశారంటే అబ్రహాం గారిని చూశారు. అప్పటికే అబ్రహాం గారికి వివాహం అయిపోయింది. ఎలాగా మనం తెలుసుకోగలమంటే ఒకసారి మనం చూసుకుందాము. ఆదికాండము 11వ అధ్యాయము, ఆదికాండము 11వ అధ్యాయం 27 నుంచి. తెరహు వంశావళి ఇది. తెరహు అబ్రామును నాహోర్ను హారాను కనెను, హారాను లోతును కనెను. హారాను తాను పుట్టిన దేశమందలి కల్దీల ఊరను పట్టణంలో తన తండ్రి అయిన తెరహు కంటే ముందుగా మృతి పొందెను. అబ్రామును నాహోరును వివాహం చేసుకొండ్రి. అబ్రహాం భార్య పేరు శారాయి, నాహోరు భార్య పేరు మిల్కా. ఆమె మిల్కాకును ఇస్కాకును తండ్రి అయిన హారాను కుమార్తె. శారాయి గొడ్రాలై యుండెను, ఆమెకు సంతానము లేదు. తెరహు తన కుమారుడు అబ్రామును, తన కుమారుని కుమారుడు అనగా హారాను కుమారుడు లోతును, తన కుమారుడు అగు అబ్రాము భార్య అయిన శారాయిను తన కోడల్ని తీసుకొని కనానుకు వెళ్ళుటకు కల్దీల ఊరను పట్టణంలో నుండి వారితో కూడా బయలుదేరి హారాను మటుకు వచ్చి అక్కడ నివసించిరి. అంటే ఈ అబ్రాము వివాహం చేసుకుని వాళ్ళ తండ్రి గారితో పాటు ఎక్కడికి వచ్చారంటే ఆ ఊరను పట్టణం నుంచి హారానికి వచ్చి నివసించారనమాట. ఇంకా 12వ అధ్యాయం ఇంట్రడక్షన్ మనం చూసినట్లయితే యెహోవా దేవుడు మాట్లాడుతూ ఉండు, నీవు లేచి నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించే దేశంకు వెళ్ళుము, నిన్ను గొప్ప జనంగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. దేవుడు అబ్రహాముతో అక్కడికి వచ్చిన తర్వాత అబ్రహాముతో ఇక్కడ మాట్లాడుతున్నమాట. అంటే వివాహం అంటే అక్కడ ఊరిలో నుంచి దేవుడు పిలిచాడా లేకపోతే హారాన్ నుంచి పిలిచాడనే మ్యాటర్ అయితే ఇక్కడ ఇవ్వలేదు. కానీ వివాహం తర్వాత ఈ సిచ్యువేషన్ అనేది జరిగిందని మనకు క్లారిటీగా అర్థమవుతుంది. అంటే వివాహం జరగక ముందు వాస్తవానికి వీళ్ళు ఎక్కడున్నారంటే అదే యొక్క వాళ్ళ తండ్రి ఏ అయితే సంస్కృతిలో ఉన్నాడో, అంటే సాంప్రదాయ ప్రకారంగా జీవిస్తున్నాడో అలాంటి యొక్క కల్చర్లోనే ఉన్నారు వాళ్ళు. వాస్తవానికి వాళ్ళ పేర్లు మీరు గమనించినట్లయితే శారా అనే పేరు వాస్తవంగా దేవుడు నియమించిన పేరు కాదు, అది అన్య దేవతలకు సంబంధించిన పేరు. అది శారా అనేది అంటే రాణి అనే ఒక అర్థం వస్తుంది. మిల్కా అనే పేరు కూడా వాస్తవంగా అది కూడా ఇక్కడ ఉండే దేవుడికి సంబంధించిన పేర్లు కాదు అవి.
అది ఎవరి పేర్లు అంటే ఈ సిన్ అనే దేవుడు ఉంటారు కదా వాళ్ళకి, అంటే చంద్రుడికి దేవుడు, అంటే చంద్రుడికి సంబంధించిన దేవుడు, ఆ ఆకాశానికి సంబంధించిన దేవుడు, వాళ్ళ యొక్క అధీనంలో, ఆ దేవతల యొక్క అధీనంలో వచ్చేటి ఈ పేర్లు, ఈ శారా అని, ఇంకా మిల్కా అని, ఈ పేర్లన్నీ. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు అది దేవుడికి సంబంధించిన కాదు, వాళ్ళ కల్చర్ అనేది పలానా దేవతలకు సంబంధించింది. ఉదాహరణకి చాలామంది ప్రశ్నిస్తూ ఉంటారు, మీరు క్రైస్తవులకి మారారు కదా, మీ పేర్లు ఎందుకు మార్చుకోలేదు? పేరు చెప్తే సరిపోతుంది, పలానా డేవిడ్ పాల్ అని చెప్తే వీళ్ళు క్రిస్టియన్స్ అని అర్థమైపోతుంది. అట్లా కాదు, ఇప్పుడు శివ, రాము, తర్వాత వచ్చే Sreenivas, వెంకటేష్, ఇట్లాంటివి చెప్తే ఎలా ఉంటుందంటే వీళ్ళు హిందువులు, వీళ్ళు ఈ క్యాష్ అంటే ఈ రిలీజియన్ అని అర్థమైపోతుంది. అంటే ఒక నేమ్స్ని బట్టే వాళ్ళు ఏ రిలీజియన్ అనేసి మన తెలుగు ప్రాంతాల్లో, కొన్ని నార్త్ ప్రాంతాల్లో కూడా ఐడెంటిఫై చేయొచ్చు నేమ్స్ని బట్టి. వాస్తవానికి శారా అనే పేరు కూడా ఈ దేవుడికి సంబంధించిన యొక్క పరిధిలో రాదు ఈ పేరు. ఈ పేరు ఎవరి పరిధిలో వస్తుందంటే ఆ మెసొపొటేమియా నాగరికతలు ఎవరైతే దేవతలు ఉన్నారో వాళ్ళ యొక్క దేవతలను అనుసరించి ఉన్న పదం అది, ఆ పేరు అనేది. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు వాళ్ళు ఆ కల్చర్లో ఉన్నప్పుడు వాళ్ళు వివాహం చేసుకున్నారు. ఈ వివాహం చేసుకున్న తర్వాత దేవుడు పిలవడం జరిగింది. అలాగా అబ్రహాం గారు ఆమెను తీసుకొని వచ్చారు. వాస్తవంగా అబ్రహాం గారు కూడా తెలియజేసేది అదే, వాస్తవానికి ఆమె నా తల్లి యొక్క కుమార్తె కాదు, మేమంతా ఒకే గర్భంలో నుంచి రాలేదు, ఒకే తల్లి గర్భంలో మేము రాలేదు, నా తండ్రి యొక్క సంతానంలో వచ్చింది. వాస్తవంగా ఇంకొకటి కూడా అర్థం చేసుకోండి, అది ప్రారంభ కాలం. ఎట్లా ప్రారంభ కాలం అంటే ఇప్పుడంతా మనకి నాలెడ్జ్ అనేది పెరిగింది, ఎవరిని వివాహం చేసుకోవాలని తెలిసింది, ఎట్లా ఉండాలని మనకు తెలిసింది. వాస్తవంగా మనుషులు కొన్ని పూర్వకాలంగానికి వెళ్ళినట్లయితే ఇటువంటి జ్ఞానం అనేది ఉందా? మనం వంట వండుకోవాలంటే వాస్తవంగా అగ్గిపెట్టి కనిపెట్టక ముందు ఏ ఒక్క విధానంలో వంట వండుకునే వాళ్ళు, ఏ జ్ఞానం ఉండింది అప్పుడు, పరిశుభ్రత గురించి ఎంత ఐడియా ఉంది, ఇంకా మనుషుల యొక్క వ్యక్తిత్వాల గురించి, మనుషుల మధ్య ఉండాల్సిన బంధాల గురించి ఎంత ఐడియా ఉంది? ఒక 10 సంవత్సరాల ముందుకు పోతే చాలా తక్కువ, అట్లా తక్కువ తక్కువ తక్కువ. ఎప్పుడైతే ఈ ప్యూరిటీ ఆఫ్ నాలెడ్జ్ మనకు వస్తూ ఉందో మనము కొన్ని కొన్ని చేంజ్ చేసుకుంటూ వెళ్ళాం. అయితే అది ప్రారంభ కాలం కాబట్టి అప్పటి వాళ్ళు ఎక్కువ వివాహాలు చేసుకునేవాళ్ళు, వివాహాలు చేసుకొని వాళ్ళ యొక్క జనబలం పెంచుకునే వాళ్ళు అనమాట. ఎందుకంటే ఎక్కువ మంది జనం ఉంటేనే ఆ రోజుల్లో బ్రతికేవాళ్ళు. ఎందుకంటే ఇతర ప్రాంతాల వ్యక్తులు వచ్చి వాళ్ళని వాళ్ళు దాడి చేసి వాళ్ళ సంపదను తీసుకువెళ్ళిపోయేవాళ్ళు అనమాట. అందుకోసం వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే ఎక్కువ వివాహాలు చేసుకుని వాళ్ళ పిల్లల్ని పెంచుకునే. ఇప్పుడు చాలా ప్రాంతాల్లో అడవి తెగల్లో కూడా ఇటువంటి ఒక కల్చరు రన్ అవుతుంది. మనకు తెలియకపోవచ్చేమో కానీ చాలామంది ఇటువంటి కల్చర్లో ఉన్నారు. ఇంకా చాలామంది చదువుకున్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇలాంటి తెగలను గుర్తించి గవర్నమెంట్ కూడా గుర్తించి బయటికి తీసుకుని వచ్చి ఇది జీవించే విధానము అనేది నేర్పిస్తూ ఉన్నారు. దేవుడు కూడా అటువంటి కల్చర్లో ఉన్న వాళ్ళని తీసుకొని వచ్చాడు. అప్పటికే వాళ్ళ వివాహం అయిపోయింది. వివాహం అయిపోయిన తర్వాత నువ్వు వదిలేసే అని చెప్పే ఒక విధానంలో ఆ పరిస్థితులు లేవు అక్కడ. ఎందుకంటే తర్వాత అబ్రహాం గారిని పిలిచిన తర్వాత వాళ్ళలోంచి ఒక జనాంగాన్ని ఎన్నుకొని ఆయన సంతతిలో నుంచి ఆ సంతతికి ఇజ్రాయేలు అని పేరు పెట్టి వాళ్ళకి ధర్మశాస్త్రం ఇస్తారు. మీరు ఇలాంటి వాళ్ళని పెళ్లి చేసుకోవాలా, ఇవి వరుసలు అనేటివి దేవుడు ఒక క్రమాన్ని ఇస్తాడు. ఇది దేవుని యొక్క ఆలోచన. చాలామంది ఇదంతా అర్థం చేసుకోకుండా చూడు పలానా అబ్రహాం చెల్లెలను చేసుకున్నాడు అనేసి, ఆ పరిస్థితులు అలా ఉన్నాయి కాబట్టి అలాగా ఆయన పెళ్లి చేసుకోవడం జరిగింది. ఆ కల్చర్ అలా ఉండింది. అందుకే ఎక్కడన్నా చూడండి, ఏ ప్రాంతానికి వెళ్ళినా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క కల్చర్ ఉంటుంది. కానీ దేవుణ్ణి నియమించిన కల్చర్ ఒకటే, అది ఎప్పటికీ తప్పు కాదు. అలాంటి యొక్క కల్చర్ని ఈరోజు మనకిస్తా ఉండి ఇది చాలామంది ఎవరికి అర్థం కాదు. కొత్త నిబంధనలో ఇటువంటి కల్చర్ అనేది ఉంది. అందుకే అబ్రహామును పిలిచి ఇలా ఉండాలి మీరు అనేసి అబ్రహాముకు నేర్పించాడు. ఆ తర్వాత వచ్చిన సంతతికి కూడా దేవుడు నేర్పించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని తప్పుగా అర్థం చేసుకున్న వాళ్ళకి నా యొక్క విన్నపము ఏంటంటే, ఇలాంటి మాటలు వచ్చినప్పుడు కొంచెం బైబిల్ తెలిసిన వాళ్ళని అడిగి తెలుసుకోండి. ఇప్పుడు ఉదాహరణకి ఒక మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ మీకు రాదు, ఒక సైన్స్ అనే సబ్జెక్ట్ రాదు. సైన్స్ రాని వాళ్ళ దగ్గరికి వెళ్ళి సైన్స్ చెప్పించుకోగలరా? మ్యాథమెటిక్స్ రాని వాళ్ళ దగ్గర మ్యాథమెటిక్స్ చెప్పించుకోగలరా? అట్లా అది ఎలాగ జరగదో, బైబిల్ గురించి తెలియని వాళ్ళ దగ్గరకు వచ్చి ఈ బైబిల్లో ఉన్న విషయం నాకు తెలియజేయంటే అతని ఉద్దేశం ఏంటి? బైబిల్ని వక్రీకరించడమే. ఆ కోణంలో నీకు చెప్తాడు కానీ అర్థం చేసుకున్న విధానంలో చెప్పడు. అదేవిధంగా బైబిల్ని ఎవరైతే చదువుకొని బాగా బైబిల్ని స్టడీ చేస్తుంటారో సత్యప్రకారంగా, అలాంటి వారి దగ్గరికి వెళ్ళి ఇదిగో పలానా వాళ్ళు ఇలాంటి ప్రశ్న అడుగుతూ ఉండరు, ఇది కరెక్టా కాదని అడగండి. మిమ్మల్ని మీరు మోసం చేసుకోవద్దు. అడిగి తెలుసుకొని సత్యం వైపు రాండి. మీ ఫ్యామిలీ పరిస్థితి, తర్వాత మీ జీవిత విధానం అనేది ఖచ్చితంగా దేవుడు చెప్పిన విధానంలో మనం జీవిస్తే రేపటి తరానికి మనం మాదిరికరంగా ఉంటాం, జ్ఞానవంతంగా కనపడతాం. ఇలాంటివన్నీ దేవుడు యొక్క ముఖ్యమైన విషయాలు చాలా ఉన్నాయి నేర్చుకోవాలంటే. రాబో కాలంలో ఈ విషయాలు కూడా మేము తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి అబ్రహాం గురించి ఈ చిన్న విషయం మీతో షేర్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఇలాంటి వాళ్ళు కానీ వస్తే వెంటనే మీరు బైబిల్ మీకు తెలుసా, మీరేమన్నా స్టడీ చేశారా అని అడగండి, అడిగి తెలుసుకోండి. ఒకవేళ వాళ్ళు కానీ తప్పుగా కానీ సమాచారం ఇస్తే మాలాంటి వాళ్ళ దగ్గరని అడగండి, మేము సమాధానం చెప్తాము. కాబట్టి ప్రతి ఒక్కరు ఏ సందేహాలున్నా కింద ఈ వీడియో ప్లే అవుతుంది కదా, కింద ఫోన్ నెంబర్ ఉంటుంది, ఆ కాంటాక్ట్ అవి సందేహాలను కూడా వ్యక్తపరచుకోవాల్సిందిగా తెలియజేస్తాం. మీ అందరికీ క్రీస్తు పేట వందనాలు.